Welcome to Chakri bulls. Shri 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 చిన్న ఉగాది పండుగ శుభ సందర్భంగా జంగమరెడ్డిపల్లి గ్రామం, నార్పల మండలం, అనంతపురం జిల్లాలో నిర్వహించబోయే దేశపెద్దుల విభాగానికి వచ్చినటువంటి ఎడ్ల జత సోదనపల్లి లక్ష్మన్న గారు, సోదనపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత జంగమరెడ్డిపల్లి దేశపెద్దుల విభాగానికి రావడం జరిగింది. మంచి ప్రదర్శన ఇచ్చే జత అండి. ఎక్కడికి వెళ్ళినా ఒకటి రెండు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత సోదనపల్లి లక్ష్మన్న గారు, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఈరోజు జంగమరెడ్డిపల్లిలో జరగబోయే దేశపెద్దుల విభాగానికి రావడం జరిగింది. మరి ఇవాళ మంచి బహుమతి సాధించాలని, మంచి ప్రదర్శన ఇవ్వాలని Chakri bulls నుంచి కోరుకుందాం. శ్రీరామనవమి శుభ సందర్భంగా నిర్వహించిన ఆ దేశపెద్దుల విభాగంలో దుగుమర్రి గ్రామం, నార్పల మండలం, అనంతపురం జిల్లాలో జరిగే దేశపెద్దుల విభాగంలో మొదటి బహుమతి కూడా కైవసం చేసుకున్న జత అండి ఈ జత. మీరు చూస్తున్న గిత్త మంచి ప్రదర్శన ఇస్తుంది, కట్టకు పోగేసుకుని. Thank you for watching Chakri bulls.